ఈరోజు విజయవాడ వచ్చిన తర్వాత నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట అండి. వెళ్ళేటప్పుడు గీసుకుందాం అనుకున్నాను గడ్డం, వెళ్ళేటప్పటికి లేట్ అయిపోయిందని చెప్పి వచ్చిన తర్వాత గీసుకున్నాను అనమాట. వెనకాల కనిపించేవాడు బుడక బుడంకాయ అనమాట. మా చిన్న బుడంకాయ అది, మా చిన్న బుడంకాయ అనమాట.
ఏ కనిపించలేదా?
పారిపోయాడు అలాగే. సో ఈరోజు మంగళవారం కదండి, మంగళవారం మంగళవారం మా గారికి మీటింగ్ అయితే ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు మా అత్తయ్య గారి ఇంటికి వెళ్ళవలసిన పని ఒకటి ఉంది, ఇంకా అందుకని చెప్పేసి మీరు నా కారు తీసుకుని వచ్చేయండి, నా బండి వేసుకుని వెళ్ళిపోదురు అని అన్నారు. అమ్మయ్య బాగానే అన్నారు అనుకున్నాను అనమాట. కాకపోతే ఎండ సరదా తీసేస్తుంది. అదిగో నాడే, అదిగో నాడే చిన్న బుడంకాయ.
అయ్యా
మావయ్య గారు కారు కొన్న తర్వాత నాకైతే కొంచెం పెట్రోల్ ఖర్చు అయితే తగ్గిందండి. ఎందుకంటే కొన్ని కొన్ని పనులకి మావయ్య గారి కారునే వాడేస్తాను అనమాట. ఎగ్జాంపుల్, నా కారుకు వెయ్యి రూపాయలు పెట్రోల్ కొట్టించి ఒక పని మీద వెళ్ళి రావాలంటే దీనికి ఎనభై రూపాయలు వంద రూపాయలు సరిపోద్ది అనమాట అండి. అలా కొన్ని కొన్ని పనులకి అయితే నేను మావయ్య గారి కారే వాడేస్తున్నాను. ఇక్కడ మనకి పార్కింగ్ ప్లేస్ కరెక్ట్గా ఉంటుంది అనమాట అండి. కారు పెట్టేటప్పుడు ఇద్దరు ఉండాలా, కారు తీసేటప్పుడు ఇద్దరు ఉండాలన్నమాట. లేదనుకోండి వెనక్కి కానీ ముందు కానీ ముద్దేడేస్తాం అనమాట. అందుకే ఐదు నిమిషాలు ఆలస్యమైనా సరే ముందు ఒకరిని చూడమంటాను, అలాగే వెనకాల గోడకైనా గుద్దేస్తున్నామని వెనకాల ఒకరిని చూడమంటాను. అందుకే జాగ్రత్తగా దింపుతాం అనమాట అండి. ఎందుకంటే కొత్త కారు కదా, ఏదైనా గీత పడ్డది అనుకోండి ప్యాన సుర్రుమంటుంది అనమాట. నా కారు కొన్న కొత్తలో అలాగే ఫస్ట్ గీత పడ్డప్పుడు గుండెలో గుణపం గుచ్చేసినట్టు అయిందండి. రెండో గీత, మూడో గీత, నాలుగో గీత ఇంక పడ్డప్పుడు అవి కూడా నా చేతుల మీదుగా ఒక్కటి కూడా ఏం జరగలేదండి. అలా గీతలు పెరుగుతూ ఉన్నప్పుడు ఇంకా అలవాటు అయిపోయింది అనమాట అండి. అందుకే నా కారు ఇంక ఎలాగ అలాగ అయిపోయింది కదా అని చెప్పేసి మావయ్య కారుని జాగ్రత్తగా నీట్గా శుభ్రంగా చూసుకుంటున్నాను అనమాట.
ఇంకా ఈరోజు కొంచెం తక్కువ,
లాస్ట్ టూ డేస్ విజయవాడలో ఉండడం వల్ల ఇక్కడ ఎండ కొంచెం తక్కువగా ఉందేమో అనిపిస్తుంది, కానీ ఇక్కడ ఎండ ఇక్కడ ఎండలాగా ఉంది.
ఇక్కడ తక్కువ అనిపిస్తుంది.
కాకపోతే విజయవాడతో పోలిస్తే కొంచెం తక్కువగా ఉందన్నమాట.
తక్కువ.
సో ఇప్పుడు చలో డైరెక్ట్ అత్తయ్య గారింటికి కాదు, అత్తయ్య గారింటికి ఏ పర్పస్ మీద వెళ్తున్నామో ఆ పని మీద అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట బయటికి. ఈ కారు రేంజ్ వచ్చేసి వాళ్ళు త్రీ హండ్రెడ్ అబోవ్ చెప్పారు, కానీ ఇది వచ్చే రేంజ్ వచ్చేసి కరెక్ట్గా ఒక వన్ ఎయిటీ కిలోమీటర్స్ అయితే వేసుకోవాలండి. అంటే ఇది దీంట్లో కూడా long range, normal mid range ఇలాంటివి ఉన్నాయన్నమాట. లాంగ్ రేంజ్ అయితే వాళ్ళు ఇచ్చేది అయితే ఫోర్ హండ్రెడ్ అలా చెప్తున్నారు, కానీ ఒక త్రీ హండ్రెడ్ అలా రావచ్చేమో అండి. ఇదైతే త్రీ హండ్రెడ్ చెప్పారు, కానీ రేంజ్ అయితే మాత్రం వన్ ఎయిటీయే మన మైండ్లో పెట్టుకోవాలి. అంటే లోకల్ వరకు తిరగడానికి అయితే ఓకేనండి. అంటే మామూలుగా హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ కూడా వెళ్ళొచ్చు, ఛార్జింగ్ స్టేషన్స్ ఉన్నాయి. కాకపోతే లోకల్ అయితే మన ఇంటి దగ్గర ఛార్జింగ్ పెట్టుకుంటే తక్కువ పడుతుంది. అదే బయట ఫాస్ట్ ఛార్జింగ్ పెట్టుకుంటే డబుల్ పే చేస్తే ఎక్కువ పడుతుంది అనమాట అండి. మన ఇంటి దగ్గర ఫుల్ చేస్తే ఎంత అవ్వదు, బయట ఫుల్ చేస్తే మాత్రం అప్రాక్సిమేట్లీ ఒక ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తున్నారు అనమాట.
అన్నాడు
కాకినాడ జగన్నాథపురం చిన్న మార్కెట్లో వేంచేసి ఉన్న శ్రీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ వారికి ఇచ్చేసి ఉన్నాము.
ఎందుకొచ్చా బ్యాంక్ హెచ్డిఎఫ్సి ఏటీఎంకి? ఎందుకొచ్చా?
ఏటీఎం మంది, అకౌంట్ మంది, అకౌంట్లో ఉన్న క్యాష్ మాత్రం
మంద కాదు.
అది కానీ మనవి కాదు.
అబాబాబాబాబా.
చెప్తాను కదా, అకౌంట్ మంది, ఏటీఎం మంది, అకౌంట్లో ఉన్న క్యాష్ మాత్రం మంది కాదు. మార్చాలి, మన లైఫ్ స్టైల్ మార్చాలి. ఎంత
ఎంత?
ఎనభై సరిపోయింది బాబా, వంద సరిపోయింది. కాకినాడ వచ్చిన తర్వాత ఈ బొబ్బాసికాయలు తింటున్నాం కానండి, మా ఊర్లో ఉన్నంతసేపు దేశవాళీ బొబ్బాసికాయలండి. ప్రతి ఇంటికి ఒక చెట్టు ఉన్నట్టు ఉంటుంది అనమాట. అక్కడ అమ్మడాలు ఉండవు కదండి. ఒక ఇంట్లో రెండు చెట్లు ఉన్నాయనుకోండి, వాళ్ళే అన్ని కాయలు తినేరు. ఆ పక్కోళ్ళకి ఈ పక్కోళ్ళకి పెడతారనమాట. ఈ కాయ కొనుక్కుని తినడం అయితే మాత్రం కాకినాడ వచ్చిన తర్వాతే. కాకినాడలో అయితే నిజంగా ధర్మదాతలు దానదాతలు అయితే ఎక్కువే అండి. అంటే చలివేంద్రం విషయంలో కానీ ఫుడ్ విషయంలో కానీ కాకినాడలో అయితే ఆకలి సావులు అయితే ఉండవు.
చలివేంద్రాలు.
నేను వచ్చిన కానీ చూస్తున్నాను కాకినాడ. మేము వచ్చేటప్పుడు మా దగ్గర రెడీగా ఉన్నారనమాట.
నిన్నటి నుండి అదే నైటీ అది. అగా అక్కడికి వచ్చి
ఏం టిఫిన్ చేశారు?
నుండి అదే నైటీ.
ఎందుకే నాకు ఇవ్వాల్సింది ఇవ్వలేదు మీరు. ఏ అవి కాదండి, అవి కాదు, ఏదో ఇస్తా అన్నారో మీరైనా ఇస్తా అన్నారో, మీ మాటతో మీ మీ నోటితో మీరే అన్నారు. కూర్చోవడం కాదు, నాకు ఇవ్వాల్సింది ఇచ్చేయండి. రండి, ఇస్తా అన్నప్పుడు ఇచ్చేయండి.
వీడియో తెస్తున్నాను అందుకే ప్రూఫ్.
వచ్చిన పని చక్కబెట్టేసి మా గారితో కొన్ని విషయాలు మాట్లాడాల్సి ఉంటే ఆ విషయాలు మాట్లాడేసుకుని అయిపోయిన తర్వాత ఆ తెచ్చిన బొబ్బాస్కి కోసి అయితే పెట్టారనమాట అండి. ఏదైనా దేశవాళీ బొబ్బాస్కాయతో పోలిస్తే టేస్ట్ విషయంలో అయితే ఇది అంత ఉండదండి, ఏదో సప్ప సప్పగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏ దొరుకుతాయి. మే ఏడో తారీఖున మాకు మొట్టమొదటిసారిగా కాకినాడలో వర్షం.
మొట్టమొదటిసారి పడ్డం కాదు, చాలా సార్లే పడ్డది.
ఏ అదే మరి ఈ సంవత్సరం గురించి నేను మాట్లాడేది.
ఈ సంవత్సరం పడలేదు. నువ్వు అది ఈ సంవత్సరం అని చెప్పలేదు నువ్వు.
పోనీ నువ్వు చెప్పావు కదా.
ఇదిగోండి చక్కగా వర్షం పడుతుంది. మేము వచ్చేటప్పుడు ఫుల్ ఎండలో వచ్చాం, చలివేంద్రాలు అడుగడుక్కి.
మజ్జిగ తాగి మరీ వచ్చాం. పాప ఆవిడ అక్కడ బట్టలు ఆరబెట్టుకుని ఇందాక.
మనమే ఆరబెట్టాం బట్టలు,
చెప్పండి.
బోల్డ్ బట్టలు ఆరబెట్టాం మనం ఈరోజు.
సరే చూస్తాను.
మామూలుగా కాదు, ఈరోజు రెండు సార్లు వేసాం వాషింగ్ మిషన్.
గట్టిగా వర్షం పడిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అటు నుంచి బండి వేసుకుని రాకుండా మామయ్య గారు అయితే మమ్మల్ని ఇక్కడ డ్రాప్ చేసి వెళ్తున్నారు అనమాట. తీరా చూస్తే ఇక్కడ సినుకు కూడా లేదు. ఇక్కడ అక్కడ జగన్నాథపురంలో మాత్రం చిత్తకూడేస్తుంది వాన. ఇక్కడ తీరా చూస్తే సినుకు సినుకు కూడా లేదు. ఓకే, చల్లగా ఉంది.
ఏంటి ఎక్కేస్తారు?
చల్ల కంచబట్టు
అలాగే
ఆవకాయ పచ్చడి చూడు ఎంత వేసిందో అమ్మమ్మ. పచ్చడి కావాలా బుజ్జి? బుజ్జి
ఇలాగ చల్లగా కాలం ఉన్నప్పుడు ఆవకాయ ఇలా కలుపుకుని ఓహో ఓహోహో ఇదనమాట. ఇది ఇదనమాట మోపు.
అలా ఇలా అలా ఉండాలి, అలా తలుచుకుంటున్నారు.
ఇంకా ఇదండి ఇదండి చిన్న అర్థం అదండి. అలా ఆయన తెలుసుకుంటున్నాడంట. ఎండ ఇరక్కేస్తున్నప్పుడు ఆవకాయ తింటే కొంచెం భయం వేస్తుంది, కానీ ఇప్పుడు బయట వర్షం పడుతుంటే కాలం చల్లగా ఉంటే ఆవకాయని పట్టుకుని వదలబుద్ధి వేస్తుందండి. సెప పెట్టకుండా వాన వచ్చేస్తే ఎలా అండి? ఏ బీభత్సమైన వాన వచ్చేస్తుంది సడన్ గానే. అబ్బాబ్బాబ్బా ఏం వస్తుందో వాసన, మట్టి వాసన ఏం వస్తుందో ఏం వస్తుంది చూసారా? వాన బీభత్సంగా ఓ రేంజ్లో కొడుతుంది అనమాట. ఇంతకీ మ్యాటర్ ఏంటనుకుంటున్నారో, నేను వీడియో తీస్తున్నాను కానీ ఇప్పుడు అర్జెంటుగా మేడ దగ్గరికి వెళ్ళాలి. మా అమ్మ ఏమో పొద్దున్నే వడియాలేద్దాం అది వేద్దాం అని చెప్పేసి పైన బియ్యం ఆరబెట్టింది అనమాట. ఆ బియ్యం మొత్తం తడిసిపోయి ఉంటాయి, మొత్తం తడిసిపోయి ఉంటాయి. తడిసిపోయి కొట్టుకుపోతున్నాయో చూడాలి ఇప్పుడు. సో తడిసిపోతే పర్లేదు, మళ్ళీ ఆరబెట్టుకోవచ్చు. అవి ఉన్నాయో కొట్టుకుపోయేదల్లో. ఓ అమ్మ వానైతే బేభత్సంగా పడుతుంది. అయ్యో బియ్యం తడిసిపోయాయి, మొత్తం తడిసిపోయాయి. ఇంక ఇప్పుడు తీసిన వేస్ట్, మొత్తం తడిసిపోయాయండి. ఇప్పుడు మనం వెళ్ళినా అక్కడికే మనం తడిసిపోవడం తప్ప ఉపయోగం అయితే లేదు, ఎందుకంటే వాన అంత గట్టిగా కొడుతుంది. అయ్యో కనబడుతున్నాయి మీకు, మొత్తం తడిసిపోయినాయి. అబ్బా ఎవరో ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా వచ్చింది అన్నమాట వాన. సడన్గా ఒక్కసారిగా దెబ్బ దెబ్బలాడతా పడిపోతుంది అనమాట. ఒక్కసారిగా దెబ్బ దెబ్బలాడతా పడిపోతుంది. మొత్తం బియ్యం మొత్తం తడిసిపోయినాయి. అవి పని చేస్తాయో పని చేయవో ఏంటో కిందకెళ్ళి ఆమెను అడగాలి.
అవేమో సగం ఏమో బియ్యం నూక ఉప్మా అంటే నాకు ఇష్టం అని చెప్పి బియ్యం నూక కోసం సగం, కొంచెం ఏమో వడియాలు ఏవో పెడతాను నేను అన్నదనమాట. ఇంకా అయిపోయింది. అలా పైకి పెట్టుకున్నాను కదా, పాలు లాగుతున్నాయి, చాలా గట్టిగా వస్తుంది నాన్న అయితే. హారిక అలా బయటికి వెళ్ళారన్నమాట. బయటికి వెళ్ళి వచ్చారు. ఇంకా వర్షం తడిసిపోయిస్తారు. అరే జాయడు వస్తాడు, కిందకి వెళ్ళిపోదాం. పైన రేక్ కదా, సౌండ్ దెబ్బ దెబ్బలాడుతూ వచ్చేస్తుంది. అది తడిసిపోయారా? తడిసిపోయారా?
ఈడే ఎక్కువ తడిచిపోయాడు. గొడుగు పట్టుకుని ఆడికే వేసాను గొడుగు అంతానే అయినా సరే
అడిగింది జాయగడి గురించి, నీ గురించి కాదు, జాయగడి గురించి అడిగాడు.
ఏంటి ఆడు వచ్చాడు జాగాడు బయటికి.
తడిచిపోయారా అని ఎవరిని అడిగా జాయిగానే మమ్మల్ని.
పోలే మిమ్మల్ని అలా
ఫోన్లో ఏమన్నా అడిగింది జాయగడి గురించి.
బయటికి వెళ్ళారనమాట. ఇలా వచ్చేసరికి మొత్తం తడిసి.
లక్కీగా షాప్ దగ్గర గొడుగు ఉండబట్టి షాప్ కరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చాం, పెరిగిపోయింది. షాప్ లోకి వెళ్ళిపోయి గొడుగు తీసుకొని వచ్చాం. మళ్ళీ కూర దాకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పి
దా.
రే ఆరబెట్టినాడు తేవాలని తెల్దా బియ్యం?
ఆ, చెప్పానా? మన మాట లెక్క ఉండదు.
ఏం చేస్తాను ఇంటి దగ్గర ఉండి?
పొద్దున అని అంటున్నాడు.
ఆరబెట్టినాడు బియ్యం తేవాలని తెల్దా?
ఎందుకు ఏం చేస్తున్నావు?
పొద్దున మరి నిన్ను ఎవడెట్టమన్నాడు అసలు? రా.
ఇవాళ ఇట్టొచ్చాడు పాపం ఇది.
మా బాబు చూసాడు.
అని అలా రెండు ముగ్గులు వచ్చాడు, ముగ్గులు దిగాడు.
వర్షం అయితే తగ్గిందండి. పైకి వెళ్ళి చూద్దాం అవన్నీ ఎత్తి చేయాలో ఏం చేయాలో. అమ్మ కూడా ఇంట్లో లేదు. నేనైతే పైకి వెళ్ళి చూస్తాను అట్లా ఈ సంగతి ఏంటనేది. కానీ ఏదో వర్షాకాలం బీభత్సంగా వాన కొట్టినట్టు తెగ్గొట్టేసిందండి బాబు. ఇప్పుడు వర్షం పడుతుంది అని అన్నా మనం ముందుగా ఒక సూచన కానీ కాలం తేడా ఉండడం కానీ ఎలాగైనా ఉంటే కొంచెం ముందుగా అలర్ట్ అవుతాం. అలాంటిది ఏం లేకుండా సడన్గా ఒకేసారి దబేలు దబేలు పడుతుంది అనమాట. అవి తడిసిపోయి ముందుగా అయితే తడిసిపోయింది అనమాట. కాకపోతే ఒకటి నయం ఏంటంటే అది కొట్టుకుపోలేదు. మన ఇందాక చూసినప్పుడు నేను ఇందాక వెళ్ళిన తర్వాత ఇప్పటికీ కూడా చాలా గట్టిగా వాన అయితే వచ్చింది. అది కొట్టుకుపోకుండా అలా ఉంటే పర్లేదు అనుకున్నాను. మళ్ళీ రేపు పొద్దున్న లేకపోతే ఇవాళ టైం అయిపోయింది కదా, ఇవాళ ఎండకాసే టైం అయిపోయింది కాబట్టి ఇంక కష్టం. రేపు పొద్దున్న ఏమన్నా ఆరాలేమో చూద్దాం. అబ్బా ఇదండి చూసారా మొత్తం, అబ్బా మొత్తం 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 అయిపోయినాయి.
మొత్తం అంతా ఒక మూటలా చేసి కింద తీసుకెళ్దామని అయితే మొత్తం ఒక మూటలా అయితే తయారు చేస్తున్నానండి. ఇవి మొత్తం పాతిక కేజీల మూట అనమాట అండి. ఈ బియ్యం అంతా కూడానే మొత్తం అంతా ముద్ద అయిపోయినాయి. తీరా చూస్తేనేమో అక్కడ రంగు కూడా అంటుకుపోయిందండి. ఆ చీర కలరు, ఆ కిందన గోన్లు వేసాను చూసారా, ఆ రంగు అంతా రంగులాగా కొంచెం మట్టి కలరు, అలా ప పచ్చ కలర్ చీర ఉంది కదండి, ఆ చీర కలర్ కూడా అంటుకుపోయింది. ఎందుకైనా మంచిది ఒకసారి అమ్మకు ఫోన్ చేద్దాం, ఏం చేయమంటుందో, ఒకవేళ ఎలా ఉంచమంటుందో, లేకపోతే దింపడం అయితే కష్టం అండి. ఎందుకంటే తడిసిపోయినాయి కదా, ఆ బియ్యం కిందకి పట్టుకెళ్ళడం అయితే చాలా కష్టం, బరువు ఎక్కువైపోద్ది అనమాట. అమ్మకు ఫోన్ చేశాను, ఫోన్ చేస్తే అలా ఉంచి నువ్వు వచ్చిన తర్వాత చూద్దాం, అలా ఉంచే అని చెప్పేసి అన్నది. ఇంకా అందుకే అలా వదిలేసాను అనమాట అండి.
పని చేస్తా లేదా ఏంటనే వచ్చిన తర్వాత చెప్తానని చెప్పి అంటుంది. ఇక్కడ వచ్చేసి రంగురంగులు అయితే అంటుకుపోయింది అనమాట అండి. మట్టి ఇప్పుడు దీని ఉన్న మట్టి అంతా దీనికైతే అంటుకుపోయింది. ఇలా డస్ట్ అంతా ఉంటుంది కదా, ఈ గోనులది ఇదంతా కూడా మట్టి కలర్ అయితే అంటుకుపోయింది అనమాట. కలర్ అయితే అంటుకుపోయింది.
నేను వచ్చిన తర్వాత చూసి చెప్తాను, అప్పటి వరకు అవి ఎలా ఉందో ఏం చేయకు అని అన్నదండి. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొంచెం డౌన్ ఉందన్నమాట. ఆ డౌన్ ఉండడం వల్ల మొత్తం నీరంతా వచ్చి అక్కడే నిలిచిపోయింది అనమాట. అది డౌన్ ఉండడం వల్ల అలా వచ్చి మొత్తం ఇది ఇది హైటు ఇది హైటు ఇటు సైడ్ డౌన్ ఉండడం వల్ల అక్కడే నిలిచిపోయింది నీరంతా. సరే నేను వచ్చిన తర్వాత చూద్దాం అన్నది అమ్మ. అందుకే తీరా విషయం చూస్తే అది ఇరవై ఐదు కేజీల మూట అంటండి. అది బియ్యం మూట మొత్తం ఇరవై ఐదు కేజీల మూట ఉంటుంది. ఇరవై ఐదు కేజీల బియ్యం అంటే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి సుమారుగా ఎలా లేదన్నా ఒక పదిహేను వందలు పదహారు వందల రూపాయలు అనమాట అది. మనం రూప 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 జాగ్రత్తగా కష్టపడి కష్టపడి పోగేస్తాం. ప్రకృతి వైపరీత్యానికి ఎవరైనా సరే ఇలా ఎఫెక్ట్ అవ్వాల్సిందే. పైన చూస్తుంటే మాత్రం భలే ఉంటుందండి, ఏదో సెంటర్ పెయింట్ వేసినట్టుగానే. ఇంకా వర్షం తగ్గింది కదా, శుభ్రంగా ఇదంతా కడిగేసి వారికైతే ముగ్గులు పెడుతుంది. నేనైతే శుభ్రంగా వాటర్ పైప్ తోటి చీపురుతోటి అయితే కడిగేసాను అనమాట.
ఇప్పుడు కార్ ఛార్జింగ్ అలాగే ఎండలకేమో ఏసీలు వాడడం ఇవన్నిటి మీద బాగా కరెంట్ బిల్ బాగా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట అండి. అందుకని చెప్పేసి పైన సపరేట్గా ఇంకో మీటర్ అయితే అప్లికేషన్ పెట్టాము. అప్లికేషన్ పెట్టిన ట్వంటీ ఫోర్ అవర్స్లో రియాక్ట్ అయ్యారు. ఫార్టీ ఎయిట్ అవర్స్లో కొత్త మీటర్ అయితే వేసేయాలంటండి, ఇది రూల్ అనమాట. అంటే కొంచెం ఛార్జెస్ అవి ఎక్కువ అవుతున్నాయి కానీ ఫార్టీ ఎయిట్ అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఆ ఎలక్ట్రికల్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అత్తయ్య గారి ఇంటికి వచ్చాం. ఈవేళ మన సాకి బర్త్డే అనమాట.
ఏం చేస్తున్నాడు? ఏం వినిపించట్లేదు. ఈసారి ఎన్నన్నా తిట్టుకోవచ్చు.
అది నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్‌లో ఉంది. ఇప్పుడు నేను ఆప్ బయట మాటలు మీకు లోపలికి వినిపిస్తాయి క్లియర్‌గా ఇప్పుడు. వినిపిస్తున్నాయా?
పిచ్చోళ్ళ చూస్తున్నాడు.
ఇది నాయిస్ క్యాన్సిలేషన్. ఇప్పుడు మ- మేము మాట్లాడుకున్నాం అనుకో, మీకు అది వినిపించకూడదని నాయిస్ క్యాన్సిలేషన్ పెట్టారనుకో చాలా తగ్గుద్ది కొంచెం.
ఇగో చూడు.
తగ్గిందా?
తగ్గింది.
ఇది ఆపేసాను అనుకో, ఇప్పుడు మామూలు నార్మల్ ఇది. ట్రాన్స్పరెన్సీ అంటే బయట మాటలు మీకు లోపలికి వినిపించాలంటే ఇది. ఇప్పుడు క్లియర్గా కొంచెం వినిపిస్తుంది వాయిస్. అది మొత్తం వైట్ వాయిస్ వద్దనుకుంటే ఆపేశారు అనుకో, మొత్తం బ్లాక్ చేసేద్ది.
మీ వాయిస్ కూడా దీంట్లోంచి వస్తుంది. ఇప్పుడు పర్లేదు.
బ్లాక్ చేసేద్ది.
చాలు.
ఏదో బాగుంది, ఫస్ట్ టైం వింటాను ఇది.
బేస్ బూస్ట్ పెట్టి
చింతలు ఇచ్చేస్తాను మా చాకీ మీద. తిట్టండి ఇప్పుడు. మా అమ్మ బాధ మా అమ్మదే.
బావగారు
బావగారు బావగారు.
Beans beans mister Bean.
beans
అమ్మ బాబాయ్ అక్షంతలు అందరికి ఇచ్చింది కానీ నాకు ఇవ్వలేదు అక్షంతలు.
అక్క నువ్వు తీసుకో.
వీడియో తీసేవాళ్ళకి ఎందుకు?
మా బాబాయ్ ఓయ్.
ఆవిడ
మెత్త మెత్తగా ఉంది, తడిగా కలిపేసావేంటి?
ఉమ్మగారు అక్షంతలేండి చాకీ.
అప్పుడే?
అయితే వరే ఉండరావా?
ఉండండి ఉండండి, అప్పుడే కాదు.
ఆడి పిల్లని ముందు వేసేసుకున్నాడు ఆడు, ఎవరు వేయకుండానే.
మంచి తీసుకున్నాను నేను.
బాగుంది అది కూడా, చాలా తక్కువే ఆ కాస్ట్ కూడా.
వాడు ఏం చేశాడు?
ఆ క్వాలిటీకి.
ముందు వేసేసుకుంటున్నాడు.
ఆ ఏంటి చెప్పండి ఇప్పుడు, ఏంటి మ్యాటర్?
మా చాకీకి నెయిల్ పాలిష్ చేస్తుంటే వేయించుకోవట్లేదు. మా అమ్మ ఇందాకటి నుంచి ట్రై చేస్తుంది.
ఆ, చేస్తా. కూర్చో కూర్చో కూర్చో. ఉమ్, వేయించుకుంటా.
టెట్టడై.
కిందకి వెళ్ళి చిన్ని WhatsApp మెయిల్ ఐడి అది పంపండి. సరే.
చాకీ టైప్ లో చేయించారా?
ఆ, పంపించాలి మరి. లే- లేదంటే
అది ఏదో భయపడుతుంది అది.
సమాధానం మనం చెప్పాలి కదా, మా మీద.
ఆ, అది భయపడుతుంది అది.
చాకీ
సరే సరే ఓకే.
వేరే పోయే. చాకీ చెయ్యట్టండి.
ఊరుకో ఊరుకోమా.
ఇప్పుడు ఫోన్ నెంబర్ పెడతారు కదా,
కూర్చొనే ఉండాలి అది అది ఇంకా అది అల్లి- అదేదో అల్లిపోతుంది అది.
అలా బాదము, పిస్తా, వాల్నట్స్ నానబెడతాను.
ఓటీపీ నేను ఆమె అడిగేస్తాను.
అలాగే పెసలు, అలసందలు, వేరుశనగ గుళ్ళు. యాక్చువల్లీ శనగలు కూడా పెట్టుకోవాలి, బట్ శనగలు అయితే లేవని చెప్పేసి ఇలా మూడు కలిపి ఇవి కూడా నానబెడుతున్నాను. ఇవి చియా సీడ్స్ అన్నమాట. మార్నింగ్ నేను లేచిన వెంటనే వాకింగ్కి వెళ్ళే ముందు చియా సీడ్స్ వాటర్ ఉన్నాయి కదా, ఇందులో ఇంకా వాటర్ మిక్స్ చేసుకొని ఇవైతే తాగేస్తాను. నేను కొంచెం హాట్ వాటర్ మిక్స్ చేసుకొని తాగుతాను. నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత ఇవి తింటానన్నమాట. ఏంటి అంటే వాల్నట్స్, పిస్తా, బాదం తింటాను. ఇవి నాకు ఒక్కదానికే కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా కలిపి నానబెడతాను. ఇవి వచ్చేసి స్ప్రౌట్స్. నైట్ అంతా నానిన తర్వాత మార్నింగ్ వీటిని ఒక మెత్తటి గుడ్డ, అదే పలుచగా ఉండే గుడ్డలోనైతే కట్టేస్తాను. ఇవి మొలకలు వచ్చిన తర్వాత ఈవినింగ్కి మొలకలు వస్తాయి. సో ఈవినింగ్ అయితే ఇవి తింటాను అనమాట.